Hey guys, welcome back to our channel. This is Navya Vinodvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది కంటే ముందు తీసిన వ్లాగ్ అనమాట. నేను అప్లోడ్ చేయలేదు, వీడియోస్ తీసి అలా పెట్టేసుకున్నాను అంతే. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. మీరు ఇట్లనే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇంకా నైట్ అయితే నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. బస్ ఎక్కగానే పడుకుండిపోయాను, ఎందుకంటే నాకు బస్ అస్సలు పడదు. ఇంకా మార్నింగ్ లేచేసరికి kadapa అయితే వచ్చేసింది. ఇంకా kadapa రాగానే నాకు మంచి ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ అంతా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి సెవెన్ రోడ్స్ అంటారు kadapalo. ఇక్కడ బస్సు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగుతుంది అనమాట. అంటే ఇది లాస్ట్ స్టాప్ అనమాట. అందరు దిగే వాళ్ళు ఉంటే ఇక్కడ దిగేసి వెళ్ళిపోతారు, కానీ మేమేంటే ఊర్లో దిగేస్తాం అనమాట. అందుకే ఇంకా మేము దిగలేదు. ఇక్కడ ఇది వచ్చేసి వినోద్ వాళ్ళ స్కూల్. ఇంకా సెవెన్ రోడ్స్ నుంచి ఇంకా మా ఊరి వరకు అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అంటే టైం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అనమాట. వెళ్ళేదారిలో ఇంకా అంతా ఎంజాయ్ చేస్తున్న వ్యూని మంచిగా వెళ్తున్నాము. మా మామయ్య వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారంట, కాల్ చేశారనమాట మాకు. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము. మా మామయ్య వాళ్ళు రెడీగా ఉన్నారు మా కోసం. ఇంకా కాసేపు దిగేసిన తర్వాత ఇంకా వాళ్ళతో కొంచెం సేపు అట్లా మంచిగా మాట్లాడేశాను. మాట్లాడేసిన తర్వాత వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, మేము వెనకాల వెళ్దాం అనుకున్నాము. నాకైతే మార్నింగ్ అసలు వ్యూ ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడంతా మంచిగా అన్ని చెట్లే ఉంటాయి అనమాట. గ్రీనరీ చాలా బాగుంటుంది. నేనైతే మీకు అన్ని ఈ ఊర్లో ఏమేమి ఉన్నాయో ఫుల్ వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా అటు సైడ్ అయితే మొత్తం పువ్వుల తోటలు ఉంటాయి అనమాట. చామంతి అవన్నీ చాలా బాగుంటాయి. సీజన్ వస్తే మంచి ఫోటోషూట్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కొంచెం వెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది. మా అత్తయ్య ఇక్కడ బయటనే నిల్చుంది మేము వస్తున్నాం అని చెప్పేసి. ఇంకా ఇదే మా ఇల్లు, మా అత్తయ్య గారి ఇల్లు. ఇంకొచ్చేసిన తర్వాత అమ్మమ్మ తాతయ్య వాళ్ళైతే బయటే ఉన్నారు. చాలా మంచిగా మాట్లాడతారనమాట. అమ్మమ్మ అయినా సరే తాతయ్య అయినా సరే చాలా డేస్కి వచ్చావా అని అడుగుతుంది అనమాట. ఇంకా తనతో మాట్లాడేసి అసలు లుక్ ఎట్ that view ఎంత బాగుంది చూడండి. అసలు మేకలు, అసలు ఆ నేచర్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడేసిన తర్వాత నేను లోపలికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత టిఫిన్ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే చిన్న ఈవినింగ్ వచ్చేసి చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, marriage ఫంక్షన్ తెలిసిన వాళ్ళది. సో ఇన్వైట్ చేశారు, అందుకే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఏంటంటే లంచ్ బయట చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ విలేజెస్లో ఏంటంటే జల్దీ చీకటి పడిపోతుంది కాబట్టి ముందే వెళ్ళడం బెటర్ అనమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో మా అన్నయ్యని కలుద్దాం అనుకున్నాం, ఎందుకంటే మండికి వెళ్దాం అనుకున్నాము ఆ రోజు. చాలా డేస్ అయిపోయింది. ఇంకా నాకు రాగానే mandi తినాలనిపించింది. kadapalo andhraspice అని ఉంటుంది, అక్కడ చాలా బాగుంటుంది అనమాట mandi. ఇదంతా వైవీ స్ట్రీట్ అంటారు. ఇక్కడ షాపింగ్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట. మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి, డ్రెస్సెస్ అయినా సరే జ్యువెలరీ ఐటమ్స్ అయినా సరే చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
ఇంకా మేము ఇక్కడ గిఫ్ట్ ప్యాక్ చేపిస్తున్నాం ఒక గిఫ్ట్ తీసుకొని. అసలు ఎండ చాలా ఉండే, ఎందుకంటే ఆ సమ్మర్ కాబట్టి ఎండ అయితే ఫుల్ ఉండే అనమాట. ఇంకా మేమైతే వచ్చేసినాము ఆల్మోస్ట్. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళిపోతాం మా అన్నయ్యది. ఇంకొచ్చేసాము. తనైతే రెడీగా ఉన్నారు రిసీవ్ చేసుకోవడానికి. ఇంకా లోపలికి వెళ్ళేసి తనతో కొద్దిసేపు మాట్లాడామన్నమాట. ఇంకా వినోద్ ఇంకా తిన పేరు విశ్వ అనమాట. ఇద్దరు చాలా క్లోజ్గా ఉంటారు, చాలా క్లోజ్ అనమాట, మంచిగా ఉంటారు ఇద్దరు. కొన్ని కూల్ వాటర్ తాగేసి ఇంకా కాసేపు కూర్చొని ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్దామని చెప్పి కొంచెం సేపు ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఎక్కడ ఎక్కడికి వెళ్దాం, ఎందులో తింటే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా నేను ఇంకా mandi అన్నా అని చెప్పి ఇంకా వీళ్ళు కూడా mandi, సరే మండికే వెళ్దామని అనుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉండిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము, వెళ్తున్నాము. అసలు ఫుల్ ఎండ అనమాట. నాకైతే హెడ్ఏక్ వచ్చేసింది ఆ రోజంతా ఆ ఎండకి. ఇంకా ఇదే అండి andhraspice. ఇది హైదరాబాద్లో అయితే లేదనమాట. నేను చాలా చాలా చోట్ల చూసాను ఉంటదేమో అని చెప్పేసి ట్రై చేద్దామని, ఇక్కడ ఇక్కడ లేదు, ఇక్కడే ఉంది. ఇక్కడైతే mandi ఎంత ఫేమస్ అంటే అసలు ప్లేస్ కూడా దొరకదు అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే కానీ మనకి దొరుకుతుంది సీట్ అయితే. నాకైతే ఎంత నచ్చిందంటే ఒక్కసారే తిన్నా చాలా నచ్చింది, అందుకే మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చా వీళ్ళని. ఇంకా మాకైతే ఒక సీట్ అయితే దొరికింది, ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఇంకా కూర్చొని ఇక్కడ ఏం ఆర్డర్ చేద్దామని అయితే చూస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి ఇక మేము హరియాలన్ కబాబ్ అయితే తీసుకున్నాము. ఎయిట్ పీసెస్ వచ్చాయన్నమాట. త్రీ టెన్ రూపీస్ పడింది. టేస్ట్ అయితే ఓకే ఓకే అనిపించింది. ఇంకా ఇక్కడ కొంచెం సేపు అట్లా జోక్స్ వేసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా mandi ఏం ఆర్డర్ పెడదామంటే ముందే చూసుకుంటున్నాం అనమాట. నెక్స్ట్ పోయినసారేమో మేము ఫ్రై పీస్ mandi ఆర్డర్ పెట్టాము, పర్లేదు అనిపించింది. ఇంక ఈసారి ఇంకా వేరేది పెడదామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఇదైతే ఓకే ఓకే పర్లేదు ఉంది, టేస్ట్ అయితే నార్మల్గా ఉంది, అంత ఏం అనిపించలేదు, టేస్ట్ అయితే నార్మల్గా ఉండే. ఇంకా mandi అయితే వచ్చేసింది. అసలు నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇంకా అంటే biryani అయితే ఓన్లీ టూ పీ టూ మెంబర్స్కే అనమాట. ఓన్లీ పీసెస్ అయితే త్రీ తీసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్కువ తినలేమని చెప్పేసి ఇలా తీసుకున్నాము. దీంట్లోకి ఇచ్చిన అది కర్రీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అనమాట. చట్నీ లాంటిది ఇచ్చారు, అది ఇంకా బాగుంది. నాకైతే మయోనీస్ అయితే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఎంత అడిగినా ఇస్తారు, అక్కడ ఏంటంటే ఇవ్వరు అనమాట. హైదరాబాద్లో మనీ అడుగుతారు. అండ్ వీళ్ళు వచ్చేసి ఇక్కడ పక్కన మా పక్కన కూర్చున్నారనమాట. వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారంట అందరూ. చాలా మంచిగా మాట్లాడారు బ్రదర్స్ అందరూ. ఆ వాళ్ళందరూ మాట్లాడేసిన తర్వాత వాళ్ళందరితో కంపెనీ మంచిగా అనిపించింది. ఇక్కడ కోక్ తీసుకున్నాము, నేనైతే కోక్ తీసుకున్నా. నేనైతే ఇక్కడ రెస్టారెంట్స్కి వెళ్తే కోక్ పక్కా తీసుకుంటా, ఎందుకంటే థమ్స్ అప్, స్ప్రైట్ అవన్నీ దొరుకుతాయి కానీ కోకో కోలా అయితే దొరకదు కదా. ఇంకా రెస్టారెంట్స్లో మాత్రమే ఉంటుంది కాబట్టి కోకో కోలానే తీసుకుంటా. ఇంకా వీళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, ఇంకా మంచిగా అనిపించింది వాళ్ళందరితో మాట్లాడితే, తమ్ముళ్ళు అనమాట.
ఇంకా వెళ్ళేటప్పుడు మంచిగా చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ హలీం ప్రిపేర్ చేస్తారు. నైట్ టైం అయితే హలీం అమ్ముతారు కాబట్టి హలీం అయితే ప్రిపేర్ చేస్తారు. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంటది అంట హలీం కూడా. ఇంకా నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాం అనుకున్నాము. ఇంకా మాకు అప్పటికే లేట్ అయిపోయినాయి, కాల్స్ వస్తున్నాయి అనమాట, రండి రండి అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది వాళ్ళ ఊరికి. ఇంకా వెళ్తున్నాము. వెళ్ళేదారిలో అయితే చాలా చేంజ్ అయిపోయింది. నేనైతే అంతా అదే అబ్జర్వ్ చేస్తున్నా, చాలా చేంజ్ అయిపోయింది kadapa అని చెప్పేసి. ఇంకా వెళ్ళేదా వచ్చేసినాము. కొంచెం ఇల్లు అయితే కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ అడ్రస్ అడిగేసి ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము పెళ్ళి ఇంటి దగ్గరికి. పెళ్ళి వచ్చేసి అబ్బాయి వాళ్ళు చేస్తున్నారు. అబ్బాయి వాళ్ళు మాకు చుట్టాలు అవుతారనమాట. ఇంకా రాగానే మా అక్క వాళ్ళ పాప అనమాట, తిను మహాతి, ఎంత క్యూట్ ఉంది కదా అసలు, చాలా బాగుంటది అనమాట. ఇంకా మా బావ తిను వచ్చేసి ఎంత క్యూట్గా నవ్వుతుంది చూడండి అసలు. అంటే స్టార్టింగ్లో నా దగ్గరకు అస్సలు రాలేదన్నమాట. అంటే చిన్నపిల్లలు అంతే కదా, స్టార్టింగ్లో అస్సలు రాలేదు. ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత, ఒక గంట సేపు అయిన తర్వాత వచ్చింది. అది కూడా స్పెట్స్ ఇస్తా అంటే అప్పుడు వచ్చిందనమాట. ఇంకెత్తుకొని చాలాసేపు ఆడుకున్నాను, మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట నేను వినోద్ అయితే. ఇంకా ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే రిసెప్షన్ చేస్తారనమాట. ఫస్ట్ రిసెప్షన్ చేస్తారు, తర్వాత marriage చేస్తారు. ఇక్కడ kadapa సైడ్ అంతే అనమాట. పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి కోలాటం ఆడిపిస్తున్నారు, ఆర్కెస్ట్రా చేస్తారనమాట. ఇక్కడ ఏంటంటే విలేజెస్లో ఏ marriage అయినా సరే ఏదైనా సరే కంపల్సరీ ఆర్కెస్ట్రా వాళ్ళని పిలిపిస్తారనమాట. కొంచెం డాన్స్లు అలా వేస్తారు, చాలా మంచిగా అనిపిస్తుంది. మా marriage కి అయితే ఎవరిని పిలవలేదు, మేమే వేసుకున్నాం డాన్స్లు అయితే. ఇంక ఇక్కడైతే మేము గిఫ్ట్ ఇచ్చేసి ఫొటోస్ దిగుతున్నాం. ఇక్కడ వచ్చేసి మా అక్క మా బావ అనమాట. తిను వచ్చేసి మా పెద్దనాన్న కూతురు. ఇంకా పిల్లలు అందరు మంచిగా డాన్స్లు వేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నాం ఒకటి. నా శారీ బాగుందా, నా శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నలుగు పెట్టే ముందు ఇలా ముగ్గేస్తారనమాట. తిను వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ. ఆ అందరితో మాట్లాడుతున్నా నేను. చాలా మంది నాకు పరిచయం అయ్యారనమాట పెళ్లిలో, మంచిగా మాట్లాడారు, మంచి కంపెనీ ఇచ్చారు. ఇక్కడే నేను మా బావ నేను కొట్లాడుకుంటూ ముగ్గేసేసాము. ఇంకా మార్నింగ్ అయిపోయింది marriage అనమాట. త్రీ ఓ క్లాక్ marriage వచ్చేసి ఇంకా అంతా డెకరేషన్ కోసం రెడీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళకి నలుగు పెడుతున్నారు అమ్మాయికి అబ్బాయికి. అమ్మాయికి అయితే నేను నైట్ రిసెప్షన్కి మేకప్ చేసిన అనమాట. నేను ఆ వీడియో తీసుకోలేకపోయినా, అదే ఫీల్ అయినా అనమాట. మంచిగా వచ్చేసింది మేకప్ అయితే. కొంచెం బ్రైడల్ సెట్ వేసి అంత మంచి రెడీ చేసిన అనమాట. ఆ వీడియోస్ కూడా ముందు ముందు వస్తూ ఉంటాయి చూడండి. ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు. టైం అయితే త్రీ ఓ త్రీ ఓ క్లాక్ అయిపోయింది. కానీ నేను ఇంకా అప్పుడు లెగలే, పడుకొని ఉన్నా అనమాట. నైట్ అసలు నిద్ర లేకుండే ఫుల్ అలసిపోయినాం అనమాట. అందుకే ఇంకా నేను లెగలేదు. వినోదే ఇంకా వీడియో అయితే షూట్ చేసిండు అనమాట కిందికి వెళ్ళి. ఇంక ఇక్కడ జీలకర్ర బెల్లం అయితే పెట్టించేశారు మంచిగా. ఇంకా marriage అయితే జరిగిపోయింది. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇక్కడ టిఫిన్స్, ఓన్లీ టిఫిన్స్ పెడతారనమాట పెళ్ళి అయితే. ఇంకా ఇడ్లీ, వడ అవన్నీ చేశారు. ఇంకా నేను ఇక్కడ టిఫిన్కి వెళ్ళే దారిలో ఇక్కడ జామ చెట్టు ఉండే. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. నేను అదే చూస్తున్నా, ఇక్కడ వెళ్ళేటప్పుడు తెంపుకుందామని చెప్పేసి చూస్తున్నా. ఇంకా మేమైతే టిఫిన్ తినేసి వచ్చేసిన తర్వాత జామకాయలు అయితే తెంపుకుంటున్నా. ఇక్కడైతే తింటున్నా చూడండి ఎన్ని తెంపుకున్నానో, చాలా స్వీట్ ఉన్నాయన్నమాట. కాయలు అయితే ఎంత బాగున్నాయో. నేనైతే నైట్ అలసిపోవడం వల్ల రెడీ కూడా ఏం అవ్వలేదన్నమాట, అలానే వచ్చేసాను టిఫిన్ తినడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.